మా అమ్మాయి గారింటికి గెస్టులు వచ్చారు. ఆ రోజు చాలా ఐటమ్స్ వండాము. పెరుగు, శనగల కూర, పూరీలాగా చేసాము.
మీ డాడీ ఫ్రెండ్స్ కోసం నా ఫ్రెండ్స్ ఏమొద్దు, నా ఫ్రెండ్స్ ఎవరు రావట్లేదు ఇంటికి.
శనగల కూర,
Because you did not invite.
వడియాలు, పప్పులాగన్నీ నంచుకుంటాకి పప్పు పాలకూర, కాలీఫ్లవర్ కూర వండాము. పచ్చిరొయ్యలు ఫ్రై చేసాము. రవ్వ లడ్డు, పప్పులోకి ఆవకాయ కూడా పెట్టాము. ఇది ఫిష్ ఫ్రై, రైసు, పూరీలు లేపామన్నా కదా అవి ఆవకాయ పెట్టామన్నమాట. అన్నీ చాలా ఐటమ్స్ చేసామని తీసా. ఇక్కడ గెస్టులకి బ్యాంబూ ప్లేట్స్ పెట్టామన్నమాట. మా పేపర్ ప్లేట్లు కాకుండా బ్యాంబూ స్టిక్స్, బ్యాంబూ స్పూన్స్ అట్లా వాడాం.